అయింది నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఈ ఈ ధనాపురం ఉన్న రోడ్డు ఎందుకంటే నేను ఇంతకు ముందు ఇన్ఛార్జ్ ఉంది అప్పుడే చూసినాను ఇంతకుముందు ఆ టెండర్ కానీ పిలిచినారు ఇది టెండర్ పిలిచిన కాంట్రాక్ట్ కానీ చాలా చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాను ఆయన జనవరి నెల మూడో తారీఖు మేము రోడ్డు ఓపెన్ చేస్తాం చేస్తామని చెప్పినాం నాకు అయినా కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అంటే వాళ్ళ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి రోడ్లు ఉండకూడదనే టెండర్ ఉండకూడదనే వాళ్ళ పేరు వస్తానే విధంగా ఆ టెండర్ క్యాన్సిల్ చేసి ఈరోజు ఈరోజు ఇంత దరిద్రంగా ధనాభు హలగొందుకు రావాలంటే దాదాపుగా మూడు గంటల టైం పడుతుంది నరక యాతన జనాలు అసలు నరక యాత్ర పడుతున్నారు ఎందుకంటే ఇక్కడే ఏమన్నా డిలివర్లు పోతే రోడ్లోనే డిల్వర్ అయినారు ఎందుకంటే అసలు గుంతులు నోడు నడంలో గుంతులు మాకలో గుంతులు ఉన్నాయి ఇంత అద్భుతంగా ఈ చంద్రబాబు నాయుడు ఈ పవన్ కళ్యాణ్ ఏమో వాళ్ళు మాకి సంక్రాంతికి ఇరవై ఇరవైలో సంక్రాంతికి పదహైదు కల్లా గుంతులు రోడ్ గుంతులు లేని రోడ్లు ఉండాలని చెప్పారు ఇదే మీది ఇదేనా మీ మీరు ఇదేనా అంటే మాట్లాడే మాటలన్నీ చెప్పా కదా మా జగన్మోహన్ రెడ్డి గారి బాబు సూర్యుడి మోసానికి గ్యారంటీ మోసమే ప్రతిదీ మాట్లాడితేనే మోసమే ఏ చేశాను మోసమని ఏం మాత్రమే మోసమే ఏది ఎక్కడ అడుగుపెట్టినా మోసమే మోసం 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 ఈ మోసం చేస్తూ ఈ రోడ్డుని అన్యాయంగా రోడ్డు స్టార్ట్ చేసేదాన్ని దీన్ని క్యాన్సిల్ చేసి ఈరోజు ఈరోజు డనాప్ నుంచి ఉలగొందుకు పోయిన జనాలకు ఎందుకంటే రైతులు పోతున్నారు ఇక్కడ ఎందుకు మెయిన్ హెడ్ క్వార్టర్ కులగొంద హెడ్ క్వార్టర్ పోల ఆద నుంచి ఏదైనా రావాలన్నా పోలన్నా మెయిన్ ఇక్కడ ఇదే రోడ్డు మెయిన్ ఒలగొంత వలగొంతకే రోడ్డు ఎందుకంటే ఇక్కడ అక్కడ నుంచి ఆదోరం నుంచి సరుకులు తీసుకున్నా లేదు ఇక్కడ నుంచి ఈ రోడ్డు లేని దానికి చాలామంది బస్సులు కానీ బస్సులు డిపోలు కానీ క్యాన్సిల్ చేసినారు వాళ్ళని డిపోలు రిక్వెస్ట్ చేసి నేను లేసర్ మంది ఇబ్బంది అవుతుంది లేదంటే వాళ్ళు లేసర్ అవన్నీ కట్టలు అన్ని తెగిపోతున్నాయి అంటున్నారు వాళ్ళు బస్సులకు ఉండే కట్టలు గిట్లన్నీ తెగిపోతున్నాయి సార్ ఇరిగిపోతున్నాయి సార్ మాకు మేము రాలేమంటే లేదు సార్ లేదు చాలా ఇబ్బందులు పడతారు ఆటోలుగా ఆటోలు కానీ రావు ఏం రావు ఎట్లా ఖచ్చితంగా రావాలంటే రిక్వెస్ట్ చేసిన వాళ్ళని బస్సులు తి తిప్పుతున్నారు ఇప్పుడు కావాల్సి ఉంటే మీరు బస్సు డ్రైవర్ ఉన్నారు డ్రైవర్తో కానీ మాట్లాడండి చాలా నరక యాత్ర ఇప్పుడు ముస్లాం అయితే ఎట్లా మేము పారాయణ ఇట్లా ఈ బస్సు ఇంత ఇంత నో నో మాకైతే ఆటోలు అయితే ఎన్నోసారి ఎంతోమంది ఇక్కడే పోతూ పోతూ చాలా మంది చనిపోయినారు ఎందుకంటే టయానికి చేరుకోలేక దాదాపు రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుంది పూలగొంద నుంచి పోలంటే అలాంటిది మీరు మీ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినావు ఆయన వా ఎక్కడ పోయినా పంచాయతీరాజ్ శాఖ అంతా తీసుకున్నావు నువ్వు ఏం చేసా తీసుకున్నావు ఎవరు మోసం చేసేది తీసుకున్నావు అప్పుడేమో ఏదో గొప్పలు మాట్లాడుతు ఏమోవో మాట్లాడుతు అంతా మేము వస్తా సస్యశ్యామలు చేస్తామంటే ఇదేనా నీ సస్యశ్యామ ఇదేనాదు నీ ఎక్కడ పోయినావు నీ సినిమా షూటింగ్లు తీసుకునే కనువా నువ్వు సినిమా సూటింగ్లు తీసుకునేవాడు నీ రాజకీయానికి పనికిరావు ఎప్పుడు రాజకీయ నాయకుడు అంటే ప్రజల్లో ఉండాలా ప్రజల్లో ఉండే ప్రజల సమస్యలు తెలుసుకోవాలా నువ్వు సినిమా షూటికు తీసుకునే కానీ డిప్యూటీ సీఎం అయింది అది పంచాయతీ శాఖ అంటే ఎంత ఎంత ముఖ్యమైనది అది నిధులు లేవు గ్రామ పద నువ్వు శాఖ మంత్రిగా నువ్వు వస్తే నేను వస్తే ఖచ్చితంగా ఎప్పటికప్పుడే నెలకోసారి డబ్బు ఇడిసాను ఎక్కడ పోయినా డబ్బులు లేవి ఏం చేసిన డబ్బులు లక్ష సంవత్సరానికి లక్ష అరవై ఒక్క వేలు కోట్లు అప్ప చేసినారు ఎక్కడ పోయినా ఇవన్నీ ఎవరు తిన్నారు పవన్ కళ్యాణ్ సార్ ఎనభై వేల కోట్లు నువ్వు చంద్రబాబు నాయుడు ఎనభై కోట్లు తిన్నారు ఏం డెవలప్మెంట్ చేసినావు ఎక్కడ రోడ్లు వేయలే మీరు ఎక్కడ సంక్షేమ పథకాలు వేయలే ఆ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు వేయలేదు ఇమని ఏం చేసినట్లు మీరు డబ్బులు ఎక్కడ పోయినట్ల పోయి అమరావతిలోనే ఏమన్నా డెవలప్మెంట్ చేసినట్టు అంట ఆడని ఒక కిట్ కానివ్వండి లేదు ఒక కిట్కి వేసినా ఓటు మీరు కావాల్సి ఉంటే మనందరూ పోదామండి ఒక ఇంటికి వేయలేదు ఒక కడ్డీ రాడ్ పెట్టలేదు ఒక సిమెంట్ గంప్ వేయలేదు మరి ఎక్కడ పోయినట్లు నిధులు లక్ష అరవై వేలు అరవై వేల కోట్లు మీ ప్రజలకు సమాధానం చెప్పాలా నీ కళ్ళు మాటలు ఇంట్లో జనాలు ఇప్పుడు చాలా అప్డేట్లో ఉన్నారు సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉంది మీరు ఏం చేసినా మీరు అబద్ధాలు ఇంతకు ముందు లాగా మాదిరి ఈ టీవీ ఫైవ్ ఏబిఎన్ టీవీ ఈనాడు మీరు ఏమి అబద్ధాలు చెప్తే నమ్మే పరిస్థితుల్లో లేదు జనాలు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సేతు చెల్లు ఉంది మీరు ఏం చేసింది కనపడుతుంది మీరు ఏదో మా మా మంచి ప్రభుత్వం అని మీరు అను మీరు మీరు అనుకుంటే కాదు మీరు ఖచ్చితంగా ఈ ధనాభు ఒలగుంది వాటి ఖచ్చితంగా నిధులు ఎడిసి టెండర్ వేసి మరి ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ వర్క్లు అయిపోతే ఈ ప్రజలు కొంత అంత బాగుపడతానే విధంగా చెప్తున్నాము ఎందుకంటే ఇట్లా రాకుండా అట్లా ఎక్కడో రౌండ్ తిరిగా ఆలూరు తిరిగా ఆలూరు నుంచి అట్లా వచ్చి ఎలా నుంచి వస్తున్నారు కావాలంటే ఇంత లాంగ్ పోవాలంటే ఎప్పుడు ఎన్నాలు తిరుతారు జనాలు ఎందుకు మీకు ఎక్కించి ఖచ్చిత ఆలూరు మీద పార్సార్ది కొట్టే చెప్తున్నాను పార్సార్ది ఆయన బీజేపీ ఎమ్మెల్యే గారు నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు అసెంబ్లీ అని చెప్పాను సార్ ఇక్కడ మీది పది కిలోమీటర్లు వస్తుంది మాది ఇరవై కిలోమీటర్లు ఉంది దయచేసి చెప్తాను సార్ చాలా దరిద్రంగా ఉంది నడం లోతులు గుంతులు మీరు ఎందుకంటే మీరు అధికార పక్షంలో వచ్చినారు మీరు దాన్ని రోడ్డు మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలంటే ఆయన ఊగిన ఆయన కల్లిబొల్లి మాటలు చెప్తారు కానీ ఊరిని అంతా మెత్త మీడియాని పెట్టుకొని టైత్తు పెట్టుకునే కాట్లాడు కాదయా నువ్వు అధికార పక్షంలో ఉండవు ఎస్సీల్ని మాటింటారు డీఈల్ని మాటింటారు ఎస్టిమేషన్ వేసి ఇమ్మీడియట్లీ చెయ్యి ఎవరు నువ్వా ఉన్నాయి ప్రతిపక్షంలో ఉన్నాక మాట్లాడితే ఎట్లు నువ్వా ప్రతిపక్షంలో లేవు నువ్వా అధికార పక్షంలో ఉన్నావు పేను బీజేపీ మీదే ఉండేది కేంద్రంలో మీ పార్టీ ప్రభుత్వం ఉండేది తీసుకోరా లేదా వీళ్ళ మీద కంప్లైంట్ చేయి మాట ఉండాలి లేదంటే కంప్లైంట్ చేయనువా నీకు అధికారం ఉంది నీకు ఎమ్మెల్యే నువ్వ ఎమ్మెల్యే అంటే కాదు నీ కనీసం నీ పది కిలోమీటర్లు రోడ్ వేసుకో మాకు ఇరవై కిలోమీటర్లు లేకపోతే ఏమన్నా నీ పది కిలోమీటర్లు ఓటు వేసుకో అదని నిద్ర తెచ్చేసుకో కనీసం పది కిలోమీటర్లు వస్తారు మీకు ఒకటే చెప్తున్నాం మీరు ఈ రోడ్డు వేయకపోతే నెక్స్ట్ మేము మా ఈ గ్రామ ఒలగొంది మండలం అంతా వచ్చి ధర్నాపు దగ్గర వచ్చి ధర్నా కూర్చుంటాం మీరు ఎన్నో రోజులు రోడ్ వేసి అన్న రోజులు మేము అక్కడ టెస్ట్ వేసి ధర్నా కూర్చునే విధంగా మీకు ఖచ్చితంగా చేస్తాం మీరు ఖచ్చితంగా ఈ రోడ్ని వేస్తే బాగుంటుంది లేదంటే లేదంటే పవన్ కళ్యాణ్ ఆఫీస్గానే ముట్టేస్తాం ముట్టడేస్తామనే విధంగా మీకు చెప్తున్నాం ఎందుకంటే మా ఆలు వాళ్ళు కాన్షియన్స్ మొత్తం ఒక దగ్గర కాదు ఒకటే కాదు ప్రతి గ్రామంలోన మీరు రండి మీరు కలెక్టర్ సార్ కానీ సార్లు చెప్పిన రిక్వెస్ట్ చేసినా సార్ మీరు మా ఆర్డర్ కాన్సేజ్కి ఒకసారి విజిట్ చేయొచ్చు సార్ మీరు విజిట్ చేయాలి సార్ చాలా దరిద్రంగా ఉన్నాయి సార్ అంటే ఆయన ఏమంటాడు మీకు మీ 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 తాలూకే కదా అని నువ్వు నువ్వు చెప్పిన దానికి కదా ఇరవై కోట్లు ఇచ్చినావంటాడు ఆయన ఇరవై కోట్లు ఇచ్చిన నేనేం చేయలేదు సార్ నాకు ఎవరైనా చేసేది ఒకటి ఇరవై కోట్లు ఇచ్చినా మేము వద్దం లేదు అవన్నీ చేసిన రోడ్లు మామూలు బీటీ రోడ్లు లేవు సార్ ఎక్కడ చూసినా చాలా మా ఏ గ్రామానికి పోలన్నా నాకు గంట పడుతుంది సార్ ఏ గ్రామంలో పది కిలోమీటర్ పోనన్నా దాదాపు అర్ధ అర్ధ గంట పడుతుంది సార్ మీరు ఒకసారి విజిట్ చేయని చెప్పాను కలెక్టర్ కనిపిస్తుంది నేను ఫోన్ వాళ్ళు కలెక్టర్ సార్ ఒకటే రిక్వెస్ట్ చేస్తాను సార్ మా ఆలూరు కాన్సి ఒకసారి విజిట్ చేస్తాను ఆయన వస్తాను వస్తాను అంటే ఇట్లా సంవత్సరం కాలం గడిచిపోయింది మీ కూటీ ప్రభుత్వం ఒకటే చెప్తున్నాం ఖచ్చితంగా మీరు రోడ్డు ఇమీడియట్గా చేస్తే బాగుంటుంది విధంగా మేము కోరుకుంటున్నాం చెప్పనా నేను రెండు సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు వల్ల తిరుగుతున్నాను దయచేసి ఈ రోడ్డు పూర్తి అయితే నాకు ప్రశాంతంగా ఉంటుంది నాకు సర్జరీ జరిగింది ఈ రోడ్డు వల్ల నాకు సర్జరీ జరిగింది రెండు నేను రెండు సంవత్సరాలు అయింది ఫస్ట్ మూడో చేస్తుంటే తర్వాత ఆదోని అదోని డిపో మేనేజర్ లేదు మా ఎస్టీఏ గారికి చెప్పినా చెప్తే సర్లే నీ చార్టర్ డ్యూటీ ఇది బ్లాంక్ ఉండే బ్లాంక్ ఉంటే ఆర్నర్కి ఎక్స్ప్రెస్ తిరుగుతాయి ఎక్స్ప్రెస్ ఎందుకు ఆర్నర్కి పోదామని ఆర్నర్కి తిరుగుతుంది